ఈరోజు మీకు గొలగమూడి రోడ్లో, మెయిన్ రోడ్లో, ఓకేనా, మనకు RT office road, RT office నుంచి గొలగమూడి పోయే రోడ్లో మెయిన్ రోడ్ బిట్టు 9 అంకణాల బిట్టు, అంకణం 2.5 లక్షలు చెప్తున్నారు, ఓకేనా. 9 అంకణాల బిట్టు, మెయిన్ రోడ్ బిట్టు, commercial. మీరు హోటల్ కానీ ఏది పెట్టుకున్నా బ్రహ్మాండంగా వెళ్తుంది. 9 అంకణాల బిట్టు, పక్కా commercial బిట్టు. ఈ బిట్టు గురించి వివరంగా మా వాడు చెప్తారు చూడండి.
commercial బిట్ ఇది. 9 అంకణాలు, వాళ్ళు 2.5 లక్షలు చెప్తున్నారు అంకణం. మీరే మాట్లాడుకోవచ్చు డైరెక్ట్గా ఓనర్తో. రోడ్డు బిట్టు, commercial ప్రాపర్టీ. అదే బిల్డింగ్ వాల్యూ ఏం లేదు, మీరు కట్టుకోవచ్చు మీకు నచ్చినట్టుగా. లోపల కూడా ఇది కిచెన్ అనమాట. అంటే ఇల్లు ఉంది మంచిగా, ఒక సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఉందన్నమాట. కిచెన్ అంతా ఉంది. ఇది షాప్ లాగా చేస్తున్నారు మెయిన్ రోడ్ మీద. ఇది ఒకటి. మీరు దీన్ని పగలగొట్టుకొని మంచిగా 3-4 షాపులు కట్టుకోవచ్చండి. ఏ రోజుకైనా మీకు డబ్బులు నష్టం ఉండదు. ఒకసారి లోపల కూడా చూపిస్తాను చూడండి. టైల్స్ అంతా వేస్తున్నారు వాళ్ళు. సింగిల్ బెడ్రూమ్, సింపుల్గా మెయిన్ రోడ్ ప్రాపర్టీ కావాలనుకుంటే దీన్ని చూడొచ్చు. పట్టా ఉంది దీనికి, రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. మెయిన్ రోడ్ బిట్, సిటీ లిమిట్స్లో మెయిన్ రోడ్కి ప్రాపర్టీ కావాలంటే దీన్ని చూడొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు మా నెంబర్కి కాల్ చేయండి. దీని గురించి మరిన్ని వివరాలు బాయ్ చెప్తారు. బాయ్ చెప్పండి.
మెయిన్ రోడ్ ప్రాపర్టీ, గొలగమూడి రోడ్డు, 9 అంకణాలు మాత్రమే. అంకణం వచ్చి 2,50,000 రూపాయలు. మీరు రండి, చూడండి, మనకు అనుకూలంగా ఉంటే మాట్లాడుకొని చేసేద్దాం.